హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఒక ఈవినింగ్ రొటీన్ లేండి. ఇది ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను వీడియో తీయడము. ఇంకా ఈవినింగ్ రొటీన్లో ఈరోజు నేను ఏంటంటే చెప్పిన నైటు డిన్నర్లోకి చపాతీ చేద్దామని కలిపి పెట్టేశాను. ఆకుకూర పప్పు ఉందండి, ఆఫ్టర్నూన్ చేస్తున్నాను. ఆ రోజు థర్స్డే అనమాట. థర్స్డే రోజు మామూలుగా నైటు భోజనం అయి చేయమన్నమాట. ఇంకా ఆకుకూర పప్పు ఉంది కదా అని చపాతీలు కలిపి పెట్టేశాను. ఇక్కడ టీ పెట్టేసుకుంటున్నాను. అదండి విషయం. ఇంకా థర్స్డే కదా, బాబాకి ఏంటంటే నీట్గా ఆ రోజు థర్స్డే నేను వచ్చి బాబాని నీట్గా చేస్తానండి. అంత పూజ అన్నీను నాకు ఇష్టం అన్నమాట. అదే ఊరికే చూపిస్తున్నాను. నా దేవుడికి అంటే రూమ్ లాగేం లేదులేండి, ఒక అరలో పెట్టుకుంటాను. మా ఇల్లు ఓల్డ్ హౌస్ లేండి, అంతా ఎక్కడికెక్కడ అడ్జస్ట్మెంట్ లాగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎవరు కూడా బ్యాడ్గా మటు కామెంట్ చేయవాకండి. ఇంకా ఏంటంటే ఈరోజు దోశకి నానేసానండి. దోశ పిండి అయిపోయింది, వేద్దామని నానేసి పెట్టున్నాను ఆల్రెడీ. బియ్యము, మినప్పప్పు, కొంచెము మెంతులు వేస్తానమాట, ఒక 4-5 టేబుల్ స్పూన్స్. మరిగింత ఆడిచ్చి పెడతానండి. నాకు ఇంచుమించు ఒక 10 డేస్కి వచ్చేటట్టు నీట్గా ఆడిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇవేంటంటే అటుకులు అన్నమాట. పక్కన అటుకులు ఇంకా మిషన్కి ఎత్తుకెళ్తానమాట. మిషన్కి వెళ్ళే ముందు ముందు అటుకులు కడిగి అప్పటికప్పుడు 2-3 సార్లు వాష్ చేసేసి నానబెట్టేసి అవి కూడా కలిపి ఎత్తుకెళ్తే నీట్గా పిండేసి ఇస్తారండి. పిండి చాలా బాగుంటుంది. ఇదివరకు నేను మిక్సీలోనే వేసేదాన్ని, కానీ ఇప్పుడు ఇలా అయినాక నాకు హ్యాపీగా ఉంది. ఒక కేజీకి 15 రూపాయలు తీసుకుంటారండి. అయినా పర్లేదు, మెత్తగా ఎంత నీట్గా వేసిస్తారో చూపిస్తాను తర్వాత అది కూడా, అందుకని చూపిస్తున్నాను. నేను దోశలు వేస్తూ ఉంటాను కదా, ఎలా పిండి చేసుకుంటానో మీకు తెలియదు కదా, అందుకని చూపిస్తున్నానండి. ఇంకా ఈరోజు ఏంటంటే ఇంకా పిల్లలకు కూడా జ్యూస్ రెడీ చేసి పెట్టానండి. Evening grape juice daily ఈ మధ్య సమ్మర్ కదండి, ఏదో ఒక జ్యూస్ లాగా తయారు చేసి పెడుతున్నాను. ఈ బాటిల్స్లోనే పోసి పెట్టమంటారండి, అందుకనే వాటిలోనే పోసి వాళ్ళ కోసం రెడీగా పెడుతున్నాను అనమాట. అదండి విషయం. ఇంకా ఈరోజు టాపిక్ ఏంటంటే ఏం లేదండి, పేరెంట్స్గా మనము మన పిల్లల విషయంలో 100% బాధ్యతగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించి చెప్పండి నాకు కూడా. ఉంటున్నాము అనేవాళ్ళు కామెంట్ చేయండి, లేదు అనేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. 100% బాధ్యతగా ఉన్నామా లేదా అని మనకు మనమే ఒకసారి ఆలోచించుకోవాలండి. పిల్లల విషయంలో, అది పాప కానివ్వండి బాబు కానివ్వండి, ముందు ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం అనేది కత్తి మీద సాములాగా తయారైందండి. ఎంత కష్టమైపోతుందంటే నిజంగా జరిగే సిచ్యువేషన్ చూసి, బయట జరిగే కొన్ని కొన్ని చూస్తుంటే సంఘటనలు చూస్తే మనసుకు కలిగే బాధ, పిల్లల్ని ఎలా పెంచాలి ఇంకా అనేది అదొక రకమైన బాధ ఏర్పడిపోతుందండి. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలోనండి. ఎంత జాగ్రత్తగా పెంచుకుంటాం కదండి పిల్లల్ని, మనకి ఎంత కంటికి రెప్పల్లాగా కాపాడుకుంటూ ఉంటాము. కానీ ఏదో జరగకూడని జరిగేసి ఏదో జరిగి పిల్లల్ని ఎంత హింస పెట్టి ఎందుకండి అలా చేస్తారు కదా. కొన్ని కొన్ని చదివినప్పుడు చాలా బాధ వేస్తుందండి మనసుకు నిజంగా. అసలు ఆ బాధ ఎలా ఉంటుందంటే నిద్ర కూడా పట్టదనమాట నాకైతే నైట్ టైంలో. అందుకని చెప్తున్నానండి, నిజంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి పేరెంట్సు పిల్లల కల్లా తల్లిదండ్రులు అందరూ, ఆడపిల్లలే కాదండి మగపిల్లలు కూడా, పిల్లల్ని మనం పెంచే విధంగానే వాళ్ళు తయారవుతారండి. ఆడపిల్లల్ని ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా పెంచాలండి. ఇప్పుడుండే సిచ్యువేషన్లో, ఇప్పుడుండే జనరేషన్లో పిల్లలకి అన్నీ వాళ్ళ అరచేతుల్లోనే కనిపిస్తుందండి. ప్రపంచం మొత్తం వాళ్ళ అరచేతులు అంటే సెల్ ఫోన్స్. వద్దన్నా ఈరోజు సెల్ ఫోన్ చూడని పిల్లలంటూ ఉండనే ఉండరు. కానీ తల్లిదండ్రులుగా మనమేం చేయాలి? వాళ్ళకి ఇవ్వకుండా ఉండలేము. ఏదో టైంలో వాళ్ళు చూస్తుంటారు, గేమ్స్ ఆడుకుంటామని అదోనో ఇదోనో ఏదో ఒకటి. బట్ మనము ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఒక కన్ను వేసే ఉంచాలి. ఎప్పుడు వాళ్ళని గమనిస్తూ ఉండాలి. ఇవ్వండి ఫోన్, ఇవ్వద్దని చెప్పను, కొంతసేపు ఆడుకోండి, ఒక టైం కేటాయించండి, కొంచెం టైం తర్వాత తీసేసుకోండి. అయినా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు. ఆహా, మా పిల్లలు చాలా నమ్మకం, మా పిల్లలు ఏ బాధ ఏ తప్పు చెయ్యరు మా పిల్లలు అని ఎప్పుడు కూడా ఎంత మంచి తల్లిదండ్రులైనా ఎంత మంచి పిల్లలైనా 100% నమ్మకం ఈ రోజుల్లో తల్లిదండ్రులు పెట్టుకోకూడదు. ఎందుకంటే జనరేషన్ అలా ఉందండి. నిజంగా జరిగే సిచ్యువేషన్లు అలా ఉన్నాయి. మనం ఎంత కేర్లెస్గా ఉంటే వెంటనే జరగకూడని జరిగిపోతుంటాయి అన్నమాట. అందుకని తల్లిదండ్రులుగా మనం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని కంటికి రెప్పల్లాగా అనుక్షణం మనము ఎలాగంటామో, ఒక ఈ వాచ్మెన్ లాగా ఎలా కాపలా కడతామో ఇంటికి, అలాగా మనం కాపలా ఉన్నాము అని తెలియకుండానే వాళ్ళకి కాపలాగా ఉన్నట్టు మనం ఉండాలన్నమాట. అంత కష్టమైపోతుంది పిల్లల్ని పెంచడము. ఆడపిల్లల్ని అయితే మరీ జాగ్రత్తగా పెంచుకోవాలి మనము. అలాగని మగపిల్లల్ని జాగ్రత్తగా పెంచకూడదని కాదు, మగపిల్లలకు కూడా మంచి చెడ్డ అన్నీ చెప్పుకుంటూ పెంచాలండి. సమాజం ఎలా ఉంది, మనము అందరినీ ఎలా గౌరవించాలి, అమ్మాయిల్ని ఎలా గౌరవించాలి, అలాగా మన పిల్లలకి మగపిల్లలకు కూడా మనం పెంచే విధానంలోనే ఉంటుందండి. వాళ్ళు మంచి వ్యక్తులుగా తయారవుతారా, వాళ్ళు చెడ్డగా తయారవుతారా అనేది పూర్తి బాధ్యత పేరెంట్స్దే అవుతుంది. తండ్రికి కూడా ఎప్పుడు టైం ఉండదండి, ఎంతసేపు వాళ్ళ పనులు బిజీగా ఉంటారు తండ్రి. కానీ తల్లిగా ఇంట్లో మనము చెప్పుకోవాల్సిన రీతిలో మనం చెప్పుకోవాలి. కొందరు ఇళ్లల్లో అయితే తల్లిదండ్రులు ఇద్దరూ జాబ్ చేస్తుంటారు, అది వేరే విషయము. అప్పుడు కూడా వచ్చినాక వాళ్ళకంటూ కొంత టైం స్పెండ్ చేసి మంచి చెడ్డ కనుక్కుంటూ, పిల్లల్ని ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ, వాళ్ళ మూమెంట్స్ని కనుక్కుంటూ, వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్నీ చూసుకుంటూ మనము బాధ్యతగా పెంచితేనే ఈ రోజుల్లో పిల్లలు మంచి పిల్లలుగా ఒక ప్రయోజకులుగా తయారవుతారు. లేదంటే అస్సలు అడ్రస్ లేకుండా పోతున్నారండి. చూసే చాలామందిని చూస్తున్నాను నేను, చాలా బాధేస్తుంది చూస్తుంటే, భయం వేస్తుంది అసలు. మనం పెంచేది ఎంత బాగా పెంచుతున్నా ఇలాగ అయ్యారేంటి పిల్లలు కొందరు అనిపిస్తుంది. అయినా మనము చెప్పుకునే రీతిలో పిల్లలకు చెప్పుకోవాలండి. పేరెంట్స్గా ముందు మనము పిల్లల కోసంగా మనల్ని మనం తయారు చేసుకోవాలి. మనకంటూ మనం ఏమంటారు, కొందరు పేరెంట్స్ కొందరు అంటారనమాట, మాకు ఏ సంతోషము లేదు, ఎటువంటి ఆనందము లేదు, ఎప్పుడు ఇల్లు పిల్లలు అయ్యే నా ప్రపంచము, మాకంటూ ఏమన్నా టైం ఉండబడలేదా, మాకంటూ కొంచెం ఎంజాయ్మెంట్ ఉండబడలేదా అంటారు. ఎంజాయ్మెంట్ ఎందుకండి, నాకు తెలియక అడుగుతాను, మనకేంటండి ఎంజాయ్మెంట్ తల్లిదండ్రులకి?
పిల్లలకి వదిలేసి వాళ్ళని కాదని వాళ్ళ కోసంగా టైం స్పెండ్ చేయకుండా వాళ్ళని వదిలేసి మనమేందండి ఎంజాయ్ చేసేది? పిల్లలే మన ఎంజాయ్మెంటు, వాళ్ళ సక్సెస్సే మన ఎంజాయ్మెంటు. వాళ్ళు ఎంత సక్సెస్ అయితే దాంట్లోనే మన ఎంజాయ్మెంటు. వాళ్ళు ఒకటి సాధించారా అదే మన ఎంజాయ్మెంటు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అదే మన ఎంజాయ్మెంటు. నేనైతే అలాగే అనుకుంటాను. అలాగే అనుకోవాలండి తల్లిదండ్రులు. లేకపోతే పిల్లలు అసలుకి పనికిరాని వాళ్ళలాగా తయారైపోతారు. మనకు ఎలా ఉంటుందంటే మనము ఎంజాయ్మెంటు అని పిల్లల్ని వదిలేసి మనం అబ్బా కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాము అని చెప్పి పిల్లల్ని వదిలేసి ఎప్పుడు కూడా వెళ్ళిపోకూడదు. అంటే ఏరే మన బంధువుల ఇళ్ళకి పోయి ఒక వారం రోజులు ఉండొద్దాము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 10 days spend చేసి వద్దాము, అది అస్సలు నా దృష్టిలో అసలు అలా చేయకూడదు. అది ఎందుకంటే అలాగా నాకు అర్థం కాదు. పిల్లల్ని వదిలేసి వచ్చేది ఏంది? వాళ్ళు హాలిడేస్ ఇచ్చినాక సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, దసరా హాలిడేస్ ఇస్తారు కదా, పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు మీతో పాటు, హ్యాపీగా వాళ్ళు టైం స్పెండ్ చేస్తారు, హ్యాపీగా వాళ్ళ మైండ్ రీఫ్రెష్ అవుతుంది, నీ మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఆహా పిల్లలు ఉంటే నాకు రీఫ్రెష్ అవ్వదు అంటారు కొందరు. అది ఎలాగ నాకు అర్థం కాదు. పిల్లలు ఎందుకు మనం కనింది, వాళ్ళని వదిలేసి మన ఎంజాయ్మెంట్లు కోరుకునేదానిక? చాలామంది ఉన్నారండి పేరెంట్స్, నాకు అర్థం కాదు అలాగ ఆలోచించేవాళ్ళు. అది కరెక్ట్ అంటారా? నాకైతే అర్థం కాదండి. కరెక్టా కాదా ఎవరైనా తెలిస్తే చెప్పండి నాకు కొంచెము. నాకు తెలిసి మటుకు ఇది కరెక్ట్ కాదండి. పిల్లల్ని వదిలేసి మనం ఎంజాయ్ చేయాలి, పిల్లలుగా మనం కొంచెం మనం రీఫ్రెష్ అయ్యి మనము హ్యాపీగా టైం స్పెండ్ చేసి వెళ్ళి మళ్ళీ పూర్తి ఎనర్జెటిక్గా మా ఫ్యామిలీని నేను బాగా చూసుకుంటాను అని వెళ్తారు కొందరు. అది నాకు నచ్చదు. లేదండి మా పిల్లలు చాలా మంచివాళ్ళు, మేము చాలా జాగ్రత్తగా పెంచాము, మేము ఒక 4 రోజులు లేకపోయినా మా పిల్లలు ఏం హ్యాపీగా ఉంటారు, బాగా ఉంటారు, పద్ధతిగా ఉంటారు అని అనుకోవద్దండి. ఎందుకంటే మన పిల్లలు పద్ధతిగానే ఉంటారు, మన పిల్లలు చాలా మంచివాళ్ళు, నేను కాదన్ను. కానీ సమాజం అలా లేదు, తోటి ఫ్రెండ్స్ అలా లేరు, జరిగే సిచ్యువేషన్లు అలా లేవు. ఏ క్షణంలో ఏం జరగచ్చు, ఏ టైంలో ఎలా ఉండొచ్చు, ఏదైనా జరిగి నాకు ఎంత బాధపడాలండి. అదేదో ముందే మనం జాగ్రత్తగా ఉంటే ఎలా ఉంటుంది? జరిగి బాధపడి గుండెలు బాదుకునే కాడికంటే ముందే మనము మేల్కొని అనుక్షణం వాళ్ళతోనే ఉండి వాళ్ళనే కాపాడుకుంటూ రావాలండి. నిజంగా ఈ రోజుల్లో చాలా కష్టమైపోతుంది, కానీ పడాలి, తప్పదు. పేరెంట్స్ అయినాక పిల్లల్ని వదిలేసి ఎంజాయ్మెంట్లు కోరుకోవడం చాలా రాంగ్. పిల్లలతోనే మన భవిష్యత్తు. వాళ్ళని చదివించి, వాళ్ళని ప్రయోజకులు చేసి, వాళ్ళని ఒకరి ఇంటి వాళ్ళని చేసి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉండిందాకా పూర్తి బాధ్యత పేరెంట్స్దే, తల్లిదండ్రులదే. ఇది ఆడపిల్ల విషయంలోనే కాదండి, మగపిల్లల విషయంలో కూడా. మగపిల్లల్ని కూడా ఎంత జాగ్రత్తగా పెంచాలంటే ప్రతిదీ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. సమాజంలో జరిగేవి ఏంటి, ఇలా జరుగుతున్నాయి, ఇలా ఉండాలి, ఇలా అనకూడదు, ఫ్రెండ్స్తో ఎంతసేపు ఉండాలి, పార్టీలు ఇవన్నీ తప్పండి. ఫంక్షన్లు, పార్టీలు, అసలు ఆడపిల్లల్ని మామూలుగా బర్త్డే ఫంక్షన్కి వెళ్తాను మమ్మీ, పార్టీకి వెళ్తాను మమ్మీ అంటారు. అసలు అవసరం లేదు. ఎందుకండి బర్త్డే ఫంక్షన్ పార్టీలు నాకు అర్థం కాదు.
కాలేజీకి వెళ్తాం, స్కూల్కి వెళ్తాము, విషెస్ చెప్పుకుంటాము, గిఫ్ట్లు ఇస్తాము ఫ్రెండ్స్కి, అయిపోయింది ఇంక ఫంక్షన్. మళ్ళీ వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ సాయంత్రం తప్పుడు ఏంటంటే ఫంక్షన్కి పార్టీలకి వెళ్ళేది అవసరం లేదండి, అసలు వెళ్ళాల్సిన అవసరమే లేదు. నాకు తెలిసి నేను ఇదే చెప్తాను. ఇంకా చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాము, లెంత్ ఎక్కువైపోతుంది. చాలా ఈరోజు చాలా చూపించాను కదా. ఇక్కడ ట్రైప్యాడ్ తీసుకున్నానండి. మా వాడు బాగా ఫస్ట్ టైం ట్రైప్యాడ్ ఓపెన్ చేసి ఫోటో షూట్ చేస్తున్నాడు. ఫస్ట్ వాటి వాళ్ళ బొమ్మల్ని చేయాలంటే ఇద్దరు కూర్చొని బెడ్ మీద ఫోటో షూట్ కోసం వాటికి ఫోజులు పెట్టి చేస్తున్నారనమాట. ఇందాక చూపించాను కానండి వెండి బౌల్ ఎలా ఉందండి, బాగుందా? మొన్న ఫంక్షన్కి వెళ్ళాం కదండి, మ్యారేజ్ ఫంక్షన్లో వాళ్ళు సారి తెస్తారు కదా అమ్మాయి వాళ్ళు, మా మామ వాళ్ళు తెచ్చి ఇచ్చి వెళ్ళారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దాంట్లో గిఫ్ట్ ఉంటుందని. మామూలుగా స్వీట్స్ అవి ఇవి తెస్తారనుకున్నాను, తీరా చూస్తే లోపల గిఫ్ట్ ఉందండి. అసలు నేను అసలు ఏమంటాము, నా వల్ల కాలేదు దాన్ని చూడంగానే. నాకు ఇష్టం ఉండదండి అలా తీసుకోవడము ఒకరివి. కాకపోతే ఇంకా సరే ఎప్పటికైనా మళ్ళీ వాళ్ళది ఏదైనా అయినప్పుడు మళ్ళీ మనం రిటర్న్ గిఫ్ట్ ఏదో ఒకట్లా వాళ్ళకి తీర్చేయాలి. అలా పెద్ద పెద్ద వస్తువులు తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు, బట్ తప్పదు, ఇచ్చారు కదా. చాలా బాగుందండి బౌలేమో, అందుకని అది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదండి. ఇంకా నైట్ అలాగా డిన్నర్ చపాతీలు, ఆకుకూర పప్పు అన్నీ అయిపోయిందనమాట. హ్యాపీగా ఈ ఫోటోషూట్ పోజులు చూడండి భలే ఉన్నాయి కదా, క్యూట్ క్యూట్గా. నాకు భలే ఇష్టం అండి ఈ బొమ్మలు. పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారు. బెడ్ పక్కన వరుసగా పెట్టుకుంటారనమాట. చూడండి అన్నీ పెట్టేసి ఒకసారి షూట్ చేస్తున్నారు. ఇంకా అదండి ఇంక ఈరోజు వీడియో. నా టాపిక్లో ఏమన్నా కాదండి ఇలా కాదు అలా అని మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you అండి, thank you so much for watching. మేము మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.